హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ పన్నీర్ కూర కర్రీ. ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా, కార్తీక మాసం కదండి, ఉల్లిపాయ ఎల్లిపాయ లేకుండా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకో. పెనం హీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం సాల్ట్, స్పూన్ కారం, 5 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. చిన్న ముక్కలు కోసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం వీటికి పడుతుంది అన్నమాట. ఈ లోపల మనం మిక్సీ జార్ తీసుకుని నేను పెద్ద సైజు టమాటాలు 2 తీసుకుని కట్ చేసుకున్నాను. ఒక 6 జీడిపప్పు, ఒక స్పూన్ పుచ్చగింజలు, 2 ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఈ లోపల ఫ్రై అవుతాయి పన్నీర్. పన్నీర్ ముక్కలు తీసుకుందాం. మరీ ఎక్కువ వేగినా గట్టిగా అయిపోతాయి, స్పాంజుల్లో సాగుతాయి, ఎక్కువ వేయకూడదు. వేయించిన పన్నీర్ తీసుకున్నాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టినాం కదా, ఈ గ్రేవీ వేసుకోవచ్చు. గ్రేవీ బాగా ఆయిల్ తేలే వరకు వేగాలి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ముందు ఆయిల్ పైకి తేలుతుంది. రుచికి సరిపడా కారం, మీరు ఎంత తింటారో అంత. కానీ పన్నీర్కి మష్రూమ్కి కారం కొంచెం లైట్గానే ఉంటే బాగుంటుంది. స్పూన్ ధనియాలు వేసి బాగా కలుపుకోవాలి. వేసుకుని ఇప్పుడు మనం మిక్సీ ఆడుకున్నాం కదా, ఇందులో నీళ్ళు కడిగేసుకుని వేసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఏవి ఉంటాయి. ఈ నీళ్ళు వేసేస్తున్నాను. మీకు గ్రేవీ పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, థిక్ కావాలంటే తక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. జీడిపప్పు వేస్తున్నాను. ఇది ఉడికొచ్చినప్పుడు మనం పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఇది ఉడికి వస్తుంది కదా, మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఉడుకుతుంది, ఉడిపట్టింది. ఒకసారి కలుపు. రుచికి సరిపడా సాల్ట్ వేసి పన్నీర్ ముక్కలు వేసుకుని ఒక నిమిషం, ఇంకో 5 నిమిషాలు ఉడికితే పన్నీర్ కూర రెడీ.
మూత తీసి చూద్దాం. అయిపోయింది, రెడీ. లాస్ట్ మనం ముందుగా అందులోని దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకున్నాం. అందుకని కొంచెం ఒక పావు స్పూన్ గరం మసాలా వేస్తాం. కొంచెం కసూరి మెతి, కొత్తిమీర. రెడీ. ఇది పన్నీర్ కూర రెడీ. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బౌల్లో తీసుకుందాం. బౌల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా పనీర్ కర్రీ రెడీ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.